బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
ఏ విధంగా మనం 4 లేని రహదారి ఆ రోజు మొదలుపెట్టాము మీరు చూశారు. ఏ విధంగా ఒక క్వాలిటీ తోటి, ఒక ఆలోచనతోటి కనీసం 50-60 సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్న స్థానికంగా ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా మంచి రహదారి నిర్మాణం చేయాలని ఎప్పుడు ఉన్న సమస్యని కాంక్రీట్ రిటైనింగ్ వాల్స్ కట్టుకుంటూ కాలువలకి మనం ఏ విధంగా ఆ రోజు ప్రారంభించామో అది ఆ రోజు నుంచి ఈ రోజు అక్కడే ఆగిపోయింది. ఈ రోజు వరకు కనీసం ఆటో నగర్ వరకు తీసుకెళ్ళిపోయాము. విగ్రహాలు నిర్మాణం చేస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు. ఇది వాళ్ళ అభివృద్ధి అంటే. ఎందుకు కనీసం ఒక కిలోమీటర్ కాదు కదా, 100 మీటర్లు కూడా వేయలేకపోయారు ఈ 5 సంవత్సరాల్లో. 100 మీటర్లు కూడా వేయలేకపోయారు. ఉన్న గుంటల్ని కూడా పూడ్చలేకపోతున్నారు. మనం ఈరోజు విజయవాడకి వెళ్ళాలన్నా, గుంటూరుకి వెళ్ళాలన్నా, ఈరోజు మార్నింగ్ నేను పెదవాడికి వస్తుంటేనే ఒక యాక్సిడెంట్ అయింది మళ్ళీ ఆ గుంటలు ఆ రోడ్ల మీద పాపం. అంటే టూ వీలర్స్ మీద ఎంతమంది ఇబ్బంది పడిపోతున్నారో ప్రతిరోజు, అది చాలా మనం ఆలోచించాల్సిన విషయం.
తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ తనదైన స్టైల్లో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆప్యాయంగా పలకరిస్తూ తెనాలి ప్రజలకు అండగా నేనున్నాను అన్న సంకేతాలు ఇస్తూ ప్రజల్లోకి వెళుతున్నారు. నాదెండ్ల ఎక్కడికి వెళ్ళినా ప్రజల నుండి నీరాజనాలు అందుకుంటున్నారు. ఇందులో భాగంగా తెనాలి మండలం పెదరావూరు వెళ్ళిన నాదెండ్లకు అపూర్వ స్వాగతం లభించింది. తొలుత ప్రముఖ వ్యాపారవేత్త స్వర్గీయ కొడాలి నాగేశ్వరరావు కుమారుడు కొడాలి రమణబాబు ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు నాదెండ్లకు శాలువాలతో, పుష్పగుచ్చాలతో వేద మంత్రోచ్చారణల మధ్య స్వాగతం పలికారు. అనంతరం పెదరావూరులో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నాదెండ్ల మనోహర్ మనసు విప్పి మాట్లాడారు. పెదరావూరు నుండి నందివెలుగు వరకు 4 లైన్ల రహదారిని నిర్మించుకోవాలని ప్రారంభించాం. అది అప్పటితోనే ఆగిపోయింది. గత 5 సంవత్సరాలుగా ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదని మండిపడ్డారు. ఈ రహదారి నిర్మాణం జరిగితే కనీసం 50-60 సంవత్సరాల వరకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని కాలువలకు కాంక్రీట్ రిటైనింగ్ వాల్ నిర్మాణం చేసి రోడ్డు వేశామని, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం కనీసం ఆటోనగర్ వరకు కూడా రోడ్డు నిర్మాణం చేయలేకపోయారని ఆరోపించారు. విగ్రహాల నిర్మాణం, నూతనంగా స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారని, ఇదే వాళ్ళు చేస్తున్న అభివృద్ధి అంటూ ఎద్దేవా చేశారు. ఒక కంపెనీ స్పాన్సర్ చేసిందని తెనాలిలో ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేశారు. దీనివల్ల ట్రాఫిక్ కంట్రోల్ అవుతుందా? ఒక ప్రణాళిక ప్రకారం రోడ్లు విస్తరణ చేస్తే తప్ప ట్రాఫిక్ కంట్రోల్ ఎలా అవుతుందని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్య.
ఏ విధంగా మనం 4 లేని రహదారి ఆ రోజు మొదలుపెట్టాము మీరు చూశారు. ఏ విధంగా ఒక క్వాలిటీ తోటి, ఒక ఆలోచనతోటి కనీసం 50-60 సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్న స్థానికంగా ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా మంచి రహదారి నిర్మాణం చేయాలని ఎప్పుడు ఉన్న సమస్యని కాంక్రీట్ రిటైనింగ్ వాల్స్ కట్టుకుంటూ కాలువలకి మనం ఏ విధంగా ఆ రోజు ప్రారంభించామో అది ఆ రోజు నుంచి ఈ రోజు అక్కడే ఆగిపోయింది. ఈ రోజు వరకు కనీసం ఆటో నగర్ వరకు తీసుకెళ్ళిపోయాము. విగ్రహాల నిర్మాణం చేస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు. ఇది వాళ్ళ అభివృద్ధి అంటే. అంతకన్నా చేసింది ఏం లేదు. కొత్తగా ఏదో కంపెనీ స్పాన్సర్ చేసిందని 2 ట్రాఫిక్ లైట్లు పెట్టారు. ట్రాఫిక్ లైట్ల వల్ల మనకి ట్రాఫిక్ సెట్ అవుతుందా? అయ్యే పరిస్థితి కాదు. మన రహదారులు విస్తరణ చేసుకోవాలి, ఒక ఆలోచనతో ఒక ప్రణాళికతో మనం పని చేసుకోవాలి. ఆ మనస్తత్వం లేదు. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ప్రతి గ్రామంలో మీరు చూశారు. ఇందాక కొలకలూరులో నేను మాట్లాడుతున్న పెద్దలతోటి, కనీసం అక్కడ మురుగు కాలువల గురించి లేదా పంట కాలువల గురించి ఆలోచించిన నాదుడు లేడు. ఎందుకు రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు? ఎందుకు మనకి సాగునీరు రావడం లేదు? ఎందుకు మన ఇళ్ల ముందు మనం కాలువలు తీసుకోలేకపోతున్నాం? నిధులు లేక పంచాయతీ వ్యవస్థలో రావాల్సిన నిధుల్ని దారి మళ్లించి ఈరోజు రాత్రి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే ఉదయం 8 గంటలకల్లా ఈ నిధులని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇతర పథకాలకి వాడేసుకుంటున్నారు. ఏ కార్యక్రమం చూసినా పెద్ద స్కామ్. నేనే ఆశ్చర్యపోయాను. నేను చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నాను, మన గ్రామంలో కూడా మీకు తెలిసి ఉండాలి. పాల వెల్లువ అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ఒకప్పుడు మనకి పాడి పంట మనకి పెదరావూరులో చాలా అద్భుతంగా ఉండేది. చాలామంది ఇక్కడ అదొక అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చాలామంది ఎదురు చూసేవాళ్ళు. ప్రతి కుటుంబంలో మనం ఆ రోజున గేదెలు పెట్టుకుని పాల కోసం మనం ఉత్పత్తి చేయడానికి కోసం చాలామంది ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. పాల వెల్లువ అనే కార్యక్రమం మొదలుపెట్టి మన రాష్ట్రంలో 4,17,000 గేదెలు కొన్నామని చెప్పి లెక్కలు చూపించారు. 4,17,000 గేదెలు, దానికి 2,853 కోట్ల రూపాయలు వెచ్చించారు. ఎక్కడున్నాయి మన గ్రామాలు? ఎక్కడ వచ్చినా గేదెలు చెప్పండి? ఏ ఒక్క కుటుంబానికైనా వచ్చినాయా? 75,000 రూపాయలు పెట్టి గేదెలు కొన్నా ఉన్నారు. నాకు ఎక్కడ ఆశ్చర్యం వచ్చి నేను లోతుగా దాన్ని తవ్వడం మొదలు పెట్టానంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004 నుంచి 9 అప్పుడు ఇటువంటి పథకం అప్పుడు మొదలు పెడితే హర్యానా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి, ఉమ్మడి రాష్ట్రం అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండింది. అప్పుడు మొత్తం ఎక్కడ దొరికినా కొనుక్కుని తీసుకొచ్చి రైతులకి ఇద్దాం అనుకుంటే 50,000 దాటడానికి ఓ సంవత్సరం పట్టింది. అది కాస్త వీళ్ళు దొంగ లెక్కలు పెట్టేసి దొంగ ఖాతాలు ఓపెన్ చేసేసి 4,17,000 గేదెలు కొన్నామని వీళ్ళు 2,853 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయో ఎవరికి అర్థం కావడం లేదు. విషయంలో చూడండి, పాఠశాల వ్యవస్థ చూడండి మీరు. 3వ తరగతి చదువుతున్న మన ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం టోఫెల్ తీసుకొస్తున్నారు వీళ్ళు. టోఫెల్ ఎప్పుడు రాస్తాం? ఇప్పుడు మన గ్రామానికి చాలామంది అమెరికాకి వెళ్ళారు యువత. టోఫెల్ రాసేది ఎప్పుడు? డిగ్రీ అయిపోయి ఇతర దేశాలకి మన పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్ కోసం మనం అప్లై చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళే 8 నెలల ముందు 9 నెలల ముందు మనం టోఫెల్ రాస్తాం. 3వ తరగతి నుంచి వీళ్ళు టోఫెల్ పరీక్షలు పెడుతున్నారు మన బిడ్డలకి. అంటే ఒక ఆలోచన లేదు. ఇది కేవలం ఏంటంటే వీళ్ళు ఎంత దారుణంగా కరప్షన్కి దిగిపోయారంటే వ్యవస్థను నాశనం చేయడానికి ప్రతి సందర్భంలో కూడా. పోలవరం విషయంలో చూడండి మీరు, ఈ రోజు వరకు అసలు పనే జరగలేదు. కానీ 14,000 కోట్ల రూపాయలు వీళ్ళు బిల్లులు పెట్టారు. కేంద్ర ప్రభుత్వానికి పెద్ద అనుమానం వచ్చి దాన్ని ఆపి వాళ్ళు ఒక 6,000 కోట్ల వరకు ఇచ్చారు.
కానీ మన రాష్ట్ర అంతిమంగా నష్టపోయేది మనం, మన రాష్ట్ర ప్రజలు. అమరావతి విషయంలో ఈ పొత్తు కూడా ఎందుకు కుదిరిందో మీకు చెప్పాలి. ఎందుకంటే ఇందాక నుంచి నాకు అదే గుర్తొచ్చి మీకు ఆవేదనతో మీకు చెప్పాలనుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాను. గతంలో ఎప్పుడైతే మనకి అమరావతి ఒక రాజధానిగా మనకి ప్రకటించారో, మన ప్రాంతం అంతా కూడా సిఆర్డీఏ కింద మనం తీసుకొచ్చి విస్తరిస్తాం, క్యాపిటల్ ఏరియా అంతా ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఉన్న భూముల విలువ పెరిగింది. భూముల విలువ అంటే మనం రియల్ ఎస్టేట్ చేయం, కానీ రేపటి రోజున అవసరం ఉంటే మన బిడ్డలకి ఒక ఎకరమో అర ఎకరమో వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, చదువుల కోసం రైతులు ఎదురు చూస్తారు కదా. కానీ ఈ ప్రాంతంలో గతంలో అంటే నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఉన్న ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న విలువలు, భూమి విలువలు ఇక్కడ ఉండేవి మనకి పెదరావూరులో. 25 సంవత్సరాలు దాటినా కూడా మన పరిస్థితి ఈరోజు ఏంటంటే అదేమో 50 కోట్లు 30 కోట్లు అయిపోయింది ఎకరం, మనమేమో ఈ రోజుకి కూడా కోటి రూపాయల లోపే ఉన్నాం మనం ఈరోజు. ఈ వాస్తవాలు మనం అర్థం చేసుకోవాలి. దేనివలన అంటే సంపద సృష్టించలేదు, 10 మందికి సహాయం చేసే విధంగా వీళ్ళు పరిపాలించలేదు, అభివృద్ధి జరిగే విధంగా పరిపాలించలేదు. 68 కోట్ల రూపాయలతో ఆ రోజు నేను ఈ రోడ్డు శాంక్షన్ చేపించి క్యాబినెట్ నుంచి నిధులు కూడా తీసుకొచ్చి నేను ఇక్కడ పెడితే ఎందుకు అది పూర్తి చేసుకోలేకపోయారు చెప్పండి? ఎందుకు కనీసం ఒక కిలోమీటర్ కాదు కదా, 100 మీటర్లు కూడా వేయలేకపోయారు ఈ 5 సంవత్సరాల్లో. 100 మీటర్లు కూడా వేయలేకపోయారు. ఉన్న గుంటల్ని కూడా పూడ్చలేకపోతున్నారు. మనం ఈరోజు విజయవాడకి వెళ్ళాలన్నా, గుంటూరుకి వెళ్ళాలన్నా, ఈరోజు మార్నింగ్ నేను పెదవాడికి వస్తుంటేనే ఒక యాక్సిడెంట్ అయింది మళ్ళీ ఆ గుంటల్లో, ఆ రోడ్ల మీద పాపం. అంటే టూ వీలర్స్ మీద ఎంతమంది ఇబ్బంది పడిపోతున్నారో ప్రతిరోజు, అది చాలా మనం ఆలోచించాల్సిన విషయం. అమరావతి విషయంలో రైతులపైన కావాలని కేవలం ఒక కులం మీద కక్ష కట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం వీళ్ళు లబ్ధి పొందుతున్నారు, వీళ్ళకే బెనిఫిట్ దొరుకుతుంది అనే ఒక విపరీతమైన ఆలోచనతోటి ఎంత నష్టం కలిగించాడో మీరు అమరావతి ప్రాంతంలో మీరు చూశారు. అది కాస్త మన ప్రాంతం కూడా విస్తరించింది. ఇప్పుడు కొలిపర్లో కూడా చాలామంది నాకు రైతులు ఆగి మరి నాకు చెప్తున్నారు, ఆ రోజుల్లో 30 లక్షలు 50 లక్షలు పలికేది ఎకరం, ఈరోజు కొన్నాను కూడా ఎవరు రావడం లేదు మా దగ్గర. కానీ హనుమాన్పాలెం వెళ్ళే రోడ్డు గతంలో నందివెలుగు నుంచి విస్తరించుకుంటూ అక్కడ 3 వంతెనలు నిర్మాణం చేసి ఏ విధంగా మార్పు తీసుకొచ్చారో మీరు చూశారు. పెదరావులో వేసిన వంతెన దేనికోసం, అటు ఎస్టీ లంబడపాలెం దగ్గర వేసిన వంతెన దేనికోసం, ఇన్నర్ రింగ్ రోడ్ వేద్దాం మన తెనాలి కోసం, చిన్నపరిమి దగ్గర నుంచి తీసుకెళ్దాం రోడ్ అని నేను ముందు దూరదృష్టితోటే నేను 2 వంతెనలు వేసి ఆ విధంగా ఒక ప్రయత్నం చేశాను. కానీ ఎక్కడ కూడా ఒక చిన్న పని చేయడానికి కూడా వీళ్ళు ముందుకు రాలేదు. నిధులు మాత్రం ఎక్కడికక్కడ దుర్వినియోగం అయిపోయినాయి. భయంకరమైన కరప్షన్, సామాన్యులు రైతులు పాస్బుక్ల విషయంలో వాళ్ళ వాళ్ళ పొలాల దగ్గరికి వచ్చి ఏమనంటే జగనన్న గారి ఫోటో పెట్టి రాళ్ళు పాతామంటారు, లేదా పాస్బుక్లో వాళ్ళ సొంత ఫోటోలు ఏర్పాటు చేస్తున్నారు. మన ఫోటోలు లేకుండా మన ఆస్తులపైన, మన తాతలు ముత్తాతలు ఇచ్చిన ఆస్తులపైన ఆ పుస్తకాల మీద వీళ్ళకేం హక్కు ఉంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. అంటే ఎలక్షన్లప్పుడు మనం ఏదో ఒక పార్టీని మనం ఈ విధంగా వ్యక్తిగతంగా కారణాలతోటి మనం విస్మరించడం లేదు, లేకపోతే వాళ్ళ గురించి మనం ఏదో నాలుగు ప్రెస్ మీట్ ముందు మాట్లాడాల్సిన అంశాలని కాదు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోవాల్సింది పోయి ఇబ్బంది పెట్టింది ఈ గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాల్లో కూడా. దానికి ఉదాహరణ అని చెప్పేది పెదరావూరే. పెదరావూరులోనే అసలు ఎక్కడైనా జరిగిందా మనకు అభివృద్ధి? కనీసం వేయాల్సిన రోడ్లు ఎక్కడైనా చేయగలిగారా? ఇక్కడ ఇవ్వాల్సిన సంక్షేమం ఆ రీతిలో ఇచ్చారా? అసలు ఈ జగనన్న కాలనీల గురించి మీకు మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేసిన దోపిడీ 35,142 కోట్ల రూపాయలతోటి వీళ్ళు ప్రైవేట్ భూములు కొన్నారు. 35,000 కోట్ల రూపాయలు. అదే 35,000 కోట్ల రూపాయలు కనీసం 10,000 కోట్ల రూపాయలు మీరు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికో, పరిశ్రమలు తీసుకురావడానికో, మన ప్రాంతంలో మనం అభివృద్ధి చేసుకోవడానికి తీసుకొచ్చుంటే మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు దొరికేవి. 10 మంది వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకునేవాళ్ళు. ఆ పరిస్థితే లేదు. 90,000 కోట్ల రూపాయలు ఈ రోజుకి కూడా లెక్కలేదు ప్రభుత్వాలు ఎక్కడ పోయిందో. ఇది ఎవరికైనా చెప్తే కూడా నమ్మడం లేదు. విచిత్రం ఏంటంటే నేను అంత లోతుగా దాన్ని విశ్లేషించి వివరాలను తెప్పించుకుని నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ప్రభుత్వం నుంచి ఎవరు ఖండించరు. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు ఆశ్చర్యపోతున్నారు, నిజంగా అట్లా డబ్బులు పోతాయా అంటారు. 91,000 కోట్ల రూపాయలు ఈ రోజుకి రాష్ట్ర ఖజానాలో ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. ఇంత దుర్మార్గంగా వీళ్ళు పరిపాలించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా పొత్తు అనేది ఎందుకు పెట్టుకున్నామంటే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నేను జనవరి 2020 సంవత్సరంలో, అంటే ఎన్నికలైన 6 నెలలకే ఢిల్లీకి వెళ్ళాము. అమరావతి రైతులు పాపం మహిళలు ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు ఎంతో బాధతోటి ఆవేదనతోటి, మేము మా భూములు ఇచ్చాం 30,000 ఎకరాలు, ఈరోజు మమ్మల్ని బజార్న పాడేశారు, మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు, కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు అంటే తట్టుకోలేక మంగళగిరి నుంచే మేము నేరుగా ఢిల్లీకి వెళ్ళి పెద్దలతో మాట్లాడడం మొదలుపెట్టాం. ఇది ఎప్పుడు ఎన్నికలు జరిగిన 6 నెలలకే. ఆ రోజు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉంటేనే మన రాష్ట్రాన్ని మరొక్కసారి మనం చక్కగా అభివృద్ధి చేసుకోవచ్చు, భవిష్యత్తు ఉంది ఒక నమ్మకం తీసుకురావచ్చే విధంగా మనం భరోసా ఇవ్వగలుగుతానే ప్రయత్నం చాలా చేసాం. ఈరోజు వాస్తవంగా చెప్తున్నా మీకు, మేము కూడా అనేక అవమానాలు గురయ్యాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, నన్ను కానీ, జనసేన పార్టీని కానీ ఎన్ని విమర్శలు చేశారో అన్ని విమర్శలు చేశారు. అనుమానాలు, అవమానాలు అన్నీ ఎదుర్కొని ఒకే ఒక ధ్యేయంతో ముందుకు వచ్చాం. అదేంటంటే మన రాష్ట్రం కోసం ఈ పొత్తు అనేది చాలా అవసరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతదేశంలో ఒక ప్రధానమంత్రిగా ఆయన అందిస్తున్న పరిపాలన సహాయం తప్పకుండా మరొకసారి మన రాష్ట్రానికి తీసుకొద్దాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, మన ఆలోచనలు, వర్తమాన రాజకీయాల్లో మన పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆలోచనలు రెండు కలుపుకుని యువతకు ఒక మంచి అవకాశం ఇచ్చే విధంగా మనం ముందుకెళ్దాం అనే భావనతోటి కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేశాం. చాలామందికి అర్థం కాకపోవచ్చు, కాదు ఈ పొత్తులు. ఈ పొత్తులు కేవలం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి కోసం.
అందుకనే మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, మనకు కూడా చాలా అదృష్టం, ఒక మంచి ఎంపీ అభ్యర్థి వచ్చారు మనకి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తున్నారు. పొత్తులో భాగంగా నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా నేను ఇదే చెప్తున్నాను, దయచేసి భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. ఈ ఒక్క ఎలక్షన్ ఎంత అవసరమో, ఎంత అత్యవసరమో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు 10 మందిని ప్రభావితం చేయాలి. ఎందుకంటే కొంతమందికి ఇంకా తెలియకపోవచ్చు, ఇంకా కొంతమంది ఆ నమ్మకంతో ఉండొచ్చు. కానీ ఎంత నష్టం జరిగింది ఈ ప్రభుత్వం వల్ల ఈ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి అనేది తెలియపరిచే విధంగా దయచేసి మీరందరూ కూడా కొంచెం సమయం వెచ్చించి మీరు మన గ్రామాల్లో 10 మందికి మీరు ఈ సమాచారం అందించండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాలి. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం కష్టపడి పనిచేయాలి. ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదు. దానికోసమే ఈ పొత్తు. అంతేగాని అధికారం కోసం, పదవుల కోసం, సీట్ల కోసం కాదు. చాలా నిజాయితీగా నిలబడ్డాం మేము. నిలబడింది, కష్టపడింది, నిజాయితీగా ఈ 5 సంవత్సరాలు మేము పోరాటం చేసింది, ఎన్నో ఇబ్బందులు గురైనా సరే కేవలం దీనికోసమే, ఈ రోజు కోసమే ఎదురు చూసాం. కష్టపడి ముందుకెళ్దాం. మనం చిలకలూరుపేట సభలో మీరు చూశారు ఏ విధంగా ఒక మంచి సంకేతం మేము ఇవ్వగలిగాం. ఒక భారత ప్రధాని వచ్చి ఆయన రేపటి రోజున మన ఆంధ్రప్రదేశ్కి డబుల్ ఇంజిన్ సర్కార్ అవసరం, ఖచ్చితంగా అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకెళ్తాం అనే మాట ఆయన అన్నది చాలా ప్రధానమైన అంశం. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నిలబడతాం. రాజాగారు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేశారో అదేవిధంగా కొనసాగుతుంది. నేను కూడా మీకు అండగా ఎప్పటి నుంచో ఉన్నాను, ఉంటాను, నిలబడతాను. మనం చేసే కార్యక్రమాలు తప్పకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మనం ముందుకెళ్దాం. మీ అందరి ఆశీస్సులు అవసరం, మీ అందరి ఆశీర్వచనలు అవసరం, మీ అందరి సహకారం కూడా అవసరం. కాబట్టి ఓట్ల సమయంలో, ఓట్లకు ఇంకా టైం ఉంది, 50 రోజులు ఉంది. ఈలోపు మనం చేసే ప్రచారం కానివ్వండి, మనం 10 మంది కలిసినప్పుడు కానీ పెద్దలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా కలిసికట్టుగా ఒకే మాట మీద మనం నిలబడదాం. మనకి ఇక్కడ స్వార్థాలు లేవు, మనం నిలబడేది ఒకే ఒక మాట మీద. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ని మనం వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ చేయాలి. మనం రేపటి రోజున మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోబోతున్నాం, అది కూడా ఖాయం. రాబోయేది Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ప్రభుత్వం మన రాష్ట్రంలో. అందులో ఏమాత్రం కూడా ఎవరికి డౌట్ అవసరం లేదు. 100కి 100% ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ప్రభుత్వం ఏర్పాటు చేసినాక ఒక మంచి ప్రణాళికతోటి నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేస్తాం. మీ తరఫున నిలబడి ఎప్పుడు మీకు అండగా నిలబడతాను, మీకు సహకారం అందిస్తూనే ఉంటాను, సహాయం కూడా ఉంటానని ఈ సందర్భం తెలుపుకుంటూ, ఇక్కడ మీరు పెద్ద మనసుతో వచ్చారు, కొంచెం ఆలస్యమైంది కార్యక్రమం అయినా కానీ మీరందరూ కూడా రావడం, కలిసికట్టుగా ఇటువంటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. పెద్దలందరికీ నన్ను పరిచయం చేసినందుకు, మీరు కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినందుకు, పని మానేసుకుని వచ్చారు చాలామంది. ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ మీతో పాటు నిలబడి నిజాయితీగా ఏ కార్యక్రమం చేసినా కూడా స్వార్థం లేకుండా విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం. అంతేగాని స్వార్థం కోసం, ఎన్నికల కోసం, ఓటు కోసం రాజకీయాలు చేయం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయబోయే ప్రభుత్వం కూడా మన కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం. Thank you very much.
ఈరోజు మనం పెదరావూరులో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం, అట్లాగే రమణబాబు గారి ఇంట్లో చిన్న కాఫీ ప్రోగ్రాం క్రితం మనం ఈ ప్రోగ్రాం క్రితం అందరూ కూర్చున్నాము. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుకున్నారో రాష్ట్రంలో ఈ విధ్వంసకాన్ని ఆపాలంటే జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ఎలక్షన్కి వెళ్తే ఎట్లా ఉంటుంది, దానివల్ల ఎలా ఉపయోగం ఉంటుంది, జనానికి ఏ రకంగా ఉంటుంది అని మనందరం కలిసి కూర్చున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు కలిసి ఈ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో పెదరావూరులో ఇంతకుముందు ఎప్పుడు రాని మెజార్టీ రావాలని కోరుకుంటున్నాము. అలాగే బాబు గారి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మన జనసేన పార్టీ ఉంది, అక్కడ సెంట్రల్లో తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఆ పార్టీని ఈ పార్టీని రెండు కలుపుకుంటా ఊళ్ళో ఎక్కడా కూడా ఎవరికి ఏ లోన ఏం పెట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా పార్టీ జనసేన పార్టీకి మన ఓటు కన్నా తెలుగుదేశం పార్టీకి ఇంతకుముందు వచ్చిన ఓట్ల కన్నా 10 ఓట్లను ఎక్కువ పడాలి. అట్లాగే మన ఊళ్ళో ఎక్కువ మెజార్టీ రావాలని కోరుకుంటున్నాము.